యెషయా గ్రంథము అరవై అధ్యాయం మొదటి వాక్యము, లెమ్ము తేజరిమ్ము నీకు వెలుగు వచ్చింది అన్నమాట. ఈ వాక్య ధ్యానాల్లో దేవుడిస్తున్నటువంటి భాగ్యం ఏమిటి అంటే, మనమున్న స్థితిలో నుంచి మనం మార్పు చెందగలిగితే, మన తలంపులు మన తలంపులు మన ఆలోచనలు, మన ఉద్దేశములు మనం మార్చుకోగలిగితే దేవుడు నమ్మదగిన వాడు. ఆ నమ్మదగిన దేవుడు మన జీవితాలలో ఆయన ఉద్దేశించింది, ఆయన నిర్దేశించింది జరగక మానదు. దేవుడు మానవుల పట్ల కలిగిన ఉద్దేశం, మానవుల పట్ల దేవునికి ఉన్నటువంటి ఆలోచన అది జరగక మానదు. కాకపోతే దేవుడు ఒక కార్యాన్ని మానవ జీవితంలో జరిగించేదాకా ఆయన ఎదుట మనం ఓపికతో నిలవలసినటువంటి మనసు మనకు ఉండాలి. కానీ దేవుడు ఆశీర్వదించే వరకు ఆయన చేతి కింద నిలిచి ఆశీర్వదించబడిన వారి ధన్యులు. ఆయన దీవించే వరకు ఆయన చేతి కింద నిలబడి ఉండడం అనేది చాలా ఉన్నతమైన విషయం. ఈ విషయంలో చాలా మంది ఆ శ్రద్ధ శ్రద్ధ కనపడతారు. దేవుణ్ణి అడుగుతారు, ఆయన ఇమ్మని కోరుకుంటారు. ఆయన ఇచ్చే నాటికి ఆయన ఇచ్చిన నిబంధనను గైకొనరు. దేవుడు ఒక వాగ్దానం నీకు ఇస్తున్నాడంటే, దేవుడు ఒక మాట నీకు ఇచ్చి ఈ మాట నేను నీ జీవితం నెరవేర్చబోతున్నాను అని అంటే, ఆ మాటకి కొన్ని నిబంధనలు, నియమాలు ఉంటాయి. కొన్ని మనం సిద్ధపడవలసిన కొన్ని పనులు ఉంటాయి. దానికి సాదృశ్యం ప్రభు ఏమంటాడంటే, పెండ్లి కుమార్తె గురించి రాబోయే కాలంలో యేసు ప్రభువారు రెండవ రాకడలు వచ్చినప్పుడు సంఘాన్ని ఆయన పరలోకాన్ని తీసుకువెళ్ళేటప్పుడు ఆయన ఒక సిద్ధపాటు గురించి మాట్లాడుతూ పెండ్లికి పెండ్లి కుమార్తె సిద్ధపడినట్లుగా సంఘాన్ని సిద్ధపడమంటున్నాడు. ఇదే రీతిగా అంటే ఒక ఉపమానాన్ని, ఒక ఉద్దేశాన్ని అయినా జరగబోయే దానికి తెలియజేస్తాడు. అలాగే దేవుడు మనకిచ్చిన వాగ్దానం మనం అనుభవించాలంటే, దేవుడు మనకిచ్చిన వాగ్దాన ప్రకారం మనం జీవించాలంటే, ఆ వాగ్దానాన్ని అనుభవించాలంటే ఆ వాగ్దానాన్ని పొందుకోవడానికి తగినటువంటి సిద్ధపాటు కూడా కావాలి. తగిన సిద్ధపాటు మనం లేకుండా దేవుని వాగ్దానం మనం అనుభవించలేం. దేవుని వాగ్దానము, దేవుని ఆశీర్వాదం మనం అనుభవించాలంటే ఆ నిబంధన నియమాన్ని మనం అనుసరించవలసిందే. అందులో ధనవంతుడు లేడు, పేదవాడు లేదు, దరిద్రుడనే లేదు. ప్రతి ఒక్కరూ కూడా దేవుని ఆజ్ఞను అనుసరించిన క్రమములోనే దేవుడిచ్చినటువంటి ఆ వాగ్దానాన్ని పొందుకోగలరు. దేవుని వాగ్దానము నిశ్చయముగా నెరవేరుతుంది అని రాసింది. దేవుడిచ్చిన ఆ వాగ్దానం మనం పొందుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా ఆయన నియమంలో నడవాల్సిందే. అందుకేమంటే లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చింది అంటే, నీ ఉన్న స్థితి నుంచి మార్పు చెందితే, నీకున్నటువంటి తలంపులలో నువ్వు మార్పు చెందితే, నీకున్న ఆలోచనల్లో నువ్వు మార్పు చేసుకోగలిగితే, నీ ఉద్దేశాలని మార్పు చేసుకోగలిగితే, అందులో ఒకటి నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని ఒప్పుకోగలవా?
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారాన్ని నువ్వు ఒప్పుకున్నట్లయితే ఆయన ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. కానీ ఈ లోకంలో దేవుని బిడ్డలారా, చాలా మంది దేవుడు దీవించాలని కోరుకుంటున్నారు, దేవుడు ఆశీర్వదించాలని కోరుకుంటున్నారు, దేవుని చేత ఉన్నతమైనటువంటి వాగ్దానాలు పొందుకోవాలని చూస్తున్నారు. కానీ ఆయన ఆయన ఇచ్చినటువంటి వాక్యము మన ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో అని చెబుతున్నటువంటి ఆ మాట అనుసరించేవాడు ఎంతమంది ఉన్నారు? ఆయన మాట అనుసరిస్తేనే కదా ఆయన వాగ్దానం నెరవేర్చేది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకోగలవా? ఎప్పుడైతే ఇలా ఒప్పుకోవడానికి ఇష్టపడితే గనక ఖచ్చితంగా నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయడం దేవుడికి ఏమీ పక్షపాతి కాదు. ఆయన ఒకరిని దీవించి ఒకరిని విడిచిపెట్టేవాడు కాదు. కానీ ఒక వాక్యం ఉంది, ఆయన ఎవరిని దీవించగోరునో ఆయన దీవించును, ఆ తీసివేస్తాడా తీసేయగలడు. అది ఎప్పుడు అనంటే వాని వాని క్రియలను బట్టి, వాని వాని ఉద్దేశాన్ని బట్టి. అందుకని దేవుని ఇచ్చే వాగ్దానాల కంటే, దేవుడిచ్చిన ఆశీర్వాదాల కంటే, దేవుడు దయచేసే ఉన్నతమైన ప్రతి దేనికంటే కూడా దేవుని కృప గొప్పది. పౌలు గారికి ఉన్న బలహీనత కొరకు ప్రభు సందులో ముమ్మారు ఉపవాసం ఉండి పౌలు ప్రార్థన చేసినప్పుడు పౌలు గారితో ప్రభు మాట్లాడిన మాట, నా కృప నీకు చాలు అనేది. అంటే దీని అర్థము ఎలా మనం అర్థం చేసుకోవాలనంటే, దేవుని కృప మనకు తోడుంటే అన్నిటికీ మించినటువంటి గొప్పది అదే. దేవుడి కృపలో మనం నిలిచి ఉండటమే ఉన్నతమైన భాగ్యం. ఈ దినం మనం ఉదయాన్నే లేచాము. ఈ లేచినప్పుడు ఏమని ప్రార్థన చేస్తున్నావు? దేవా, నన్ను పనిలో దీవించు, ప్రయాణంలో దీవించు, చదువుల్లో దీవించు, ఉద్యోగం వ్యాపారంలో దీవించనంటున్నావా? నీ కృపలో నన్ను నడిపించయ్యా, నీ కృపలో నన్ను దీవించంటున్నావా? ఎవరైతే గనక దేవునిని ఆయన కృపలో నడిపించయ్యా అని ప్రభువుని అడుగుతారో, దేవా నీ కృపలో నన్ను నడిపించు, నీ కృపలో నన్ను వర్ధిల్ల చెయ్యి అని ఎవరైతే దేవుని ఆ విధమైనటువంటి ప్రార్థన చేస్తారో వారికి ఆ రోజున అన్ని విషయాల్లో జయము కలిగినట్లే, అన్ని విషయాల్లో ఆశీర్వాదం పొందుకున్నట్లే. సొలొమోను దేవుణ్ణి అడిగినటువంటి మాట మీరు జ్ఞాపకం చేసుకుంటే, సొలొమోను దేవుని దగ్గర బలులర్పించి తాను చిన్న వయసులో రాజ్యాధికారం చేపట్టినప్పుడు ఆ రాజ్యాన్ని ఎలా నడిపించాలి అనేది ఒక భయం కలిగి దేవుని ఎదుట నిలబడి బలులు అర్పించినప్పుడు, ఆ రాత్రి అతను దేవుని సన్నిధిలో నిలబడి ఆ దేవుని సన్నిధిలో ఉన్నప్పుడు దేవుడు సొలొమోనుతో మాట్లాడిన మాట, నీకు ఏం కావాలని నాకు బలులు అర్పించావంటే నీ ప్రజల కొరకైన జ్ఞానము, నీ రాజ్యము కొరకైన జ్ఞానం అడిగినప్పుడు దేవుడు ఆ విషయంలో ఎంత సంతోషపడ్డాడంటే, నీవు ధనమును గాని బంగారము గాని వెండి వజ్రాలు గాని రాజుల శత్రువుల ప్రాణాన్ని గాని గొప్ప పేరుని అడగలేదు కాబట్టి నీవు కృప పొందితివి అన్నట్లుగా నువ్వు వాటిని అడగలేదు గనక వాటిని కూడా నీకు ఇస్తున్నాను. ఆ దేవుడు ఆ వాగ్దానం ఇవ్వడానికి జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు కృప చూపుటలో ఎంత ఘనుడో చూడండి. కాబట్టి ఇక్కడ ప్రధానంగా మనకు ఉండవలసినటువంటి ఉద్దేశము దేవుని కృప కొరకు జీవించే భాగ్యం మనకు కావాలి. ఈ రోజున కృప కనిపెట్టుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఆ ఈ రోజున అది జరగట్లేదు, ఇది జరగట్లేదు, దేవుడు నాకు అది ఇవ్వట్లేదు, ఇది ఇవ్వట్లేదు అనేవాళ్లే కానీ దేవుని కృప కొరకైనా కనిపెట్టుకుని నిజంగా ఆయన ఇచ్చిన ఆశీర్వాదాలు అనుభవించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఈ రోజున చాలా విచిత్రమైన సందర్భాలు కొందరు మాట్లాడుతుంటారు, చాలా విచిత్రమైన మాటలు. వారికి దేవుని మీద విశ్వాసం ఉండదు, వారికి దేవుని మీద విధేయత ఉండదు దేవుని ఎదుట, కానీ దేవుడు దీవించలేదే అని మాట్లాడతారు. ఇది సమంజసం కాదు, ఇదంత ఆశీర్వదించదగినటువంటి పని అయితే కాదు. కాబట్టి దేవుడు మొదట లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చిందన్నాడంటే నీకున్నటువంటి స్థితిగతులను మార్చుకోవాలి తప్పదు. ఖచ్చితంగా నీకున్న ఉద్దేశాన్ని మార్చాలి. నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకుంటావా? ఈ ఒక్క మాట ఒకవేళ ఎవరి బడిలు ఎవరైనా ఈ మాట వింటుంటే, లేదా మరి ఎవరైనా ఈ మాట వింటున్న వారు నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారానికి ఒప్పుకుంటావా? ఇదే ప్రభు మాట్లాడుతున్నాడు. ఒప్పుకుంటావా నీవు? ఎంతమంది ఉన్నారు? నీ చదువు దేవుని చిత్తము, నీ ఉద్యోగము దేవుని చిత్తము, నీ వివాహము దేవుని చిత్తము, నీ పాడి పంటలు దేవుని చిత్తము, నీ కలిగి ఉన్న సమస్తము దేవుని చిత్తము అని తలవంచిన వారు ఎవరున్నారు? ఎవరైతే ప్రతీది అది దేవుని చిత్తము అని తల వంచుతారో ఆ దేవుని చిత్తానికి సమస్తాన్ని అప్పగించుకున్న వాళ్ళు అద్భుతమైన ఆశీర్వాదాలు అనుభవిస్తారు, అద్భుతమైన దేవుని నడిపింపును వారు అనుభవిస్తారు. ఈరోజు దేవుడు నడిపింపు లేక, దేవుని ఆలోచన లేక, దేవునికి ఆశీర్వాదము దొరకక ఈరోజు అనేక మంది ఎన్ని సమస్యల్లో ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో ఒకసారి ఆలోచించండి. కనుక ధనముంది. రాత్రి అనుకోని సందర్భంలో నిన్నటి దినాన్న ఒక అధికారి దగ్గరికి నేను వెళ్ళవలసి వచ్చింది. ఆ మేడం నేను అడిగినప్పుడు నాకు అది చేసేసిన తర్వాత నన్ను తీసుకెళ్ళినటువంటి మరొక మేడం ఏమని చెప్పారంటే, ఈయన దేవుని సేవకులండి, ఈయన దేవుని పరిచర్య కూడా చేస్తున్నారు, సంఘాన్ని నడిపిస్తున్నారు, వాక్యాన్ని బోధిస్తారు అని చెప్పినప్పుడు వెంట నేను సంతకం పెట్టించుకోవడానికి పెడతానంటారో పెట్టనంటారో ఈ అడ్రస్కి వాళ్ళకి వెళ్ళి కావాలి నాకు, అది మేడం సంతకం నాకు అవసరం, పెడతానంటారో పెట్టనంటారో ఏమైనా రూల్స్ చేస్తారేమో ఏమంటారో అని చెప్పి నేను ఆలోచించుకుంటూ వాడికి వెళ్తే సరే పెట్టారు. మొదటిగా సైన్ పెట్టేశారు. పెట్టేసిన తర్వాత ఆ మేడం చెప్పారు, ఈయన దేవుని సేవకులండి, కొంచెం ఆయనకి అడ్రస్ చేంజ్మెంట్ కావాలని అంటే ఓ అలాగా అని వెంటనే సైన్ పెట్టారు. ఆ ప్రార్థన చేసిన తర్వాత నేను దేవుడు ఆత్మ ప్రేరణతో ఒక మాట చెప్పాను. దేవుని మాట ఏదని మీరు వింటానంటే ఒక చిన్న మాట మీకు చెప్పాలనుకుంటున్నాను అన్నాను. సరే అండి, నాకు చాలా ఇష్టం దేవుని వాక్యం అంటే చెప్పమన్నారు. వాస్తవంగా ప్రభు నమ్మకం కుటుంబం కాదు, దేవుని ఎరిగిన వాళ్ళు కాదండి, కానీ చాలా సమస్యల నుంచి దేవునిని తెలుసుకుని దేవునికి చిన్న మొక్కుబడిలా చేసుకుని బయటపడిన కుటుంబం. ఇప్పుడు ఆ మేడం నాకు ఇచ్చినటువంటి సాక్ష్యం ఏంటంటే, ఈ మేడం గారు నా కోసం ప్రార్థన చేసి నన్ను ఇంతవరకు నిలబెట్టారండి అనంది. ప్రార్థన చేసిన మేడం కింది స్థాయి ఆమె, ప్రార్థన చేయించుకున్న మేడం గారు పై స్థాయి మేడం గారు. కానీ ఈ కింది స్థాయి మేడం ప్రార్థన చేస్తే పై స్థాయిలో ఉన్న మేడం గారి జీవితంలో మేలు కలిగిందంట. అయ్యో, లోకం ఎంత విచిత్రమో చూసారా? మానవ జీవితాలు ఎంత విచిత్రంగా చూసారా? మనిషి జీవితానికి అధికారం ఉన్నా, మనిషి జీవితానికి ఏ హోదా ఉన్నా, ఏ ధన సంపద ఉన్నా దేవుడు అవసరం అనేది ఎంత ప్రాముఖ్యమైందో చూసారా? ఆ మేడం గారు కింది స్థాయి మేడం పై స్థాయి మేడం గారు ప్రార్థన చేస్తే పై స్థాయి మేడం గారు క్షేమంగా ఉన్నారంట. కానీ ఆఫీస్కి వచ్చేసరికి ఆఫీస్ స్థాయిలో చూస్తే కింది స్థాయి మేడమే పై స్థాయి మేడం దగ్గర లోబడి ఉండాలా? కానీ దైవత్వము కనుక అవసరతలు తీర్చబడే విషయంలో, కనుక ఒక క్షేమాన్ని కుటుంబానికి కావాలనే విషయంలో పై స్థాయిలో ఉన్న మేడం గారు కింది స్థాయి ఉన్న మేడం గారిని గౌరవిస్తున్నారు. దేవుని బిడ్డలారా, దేవుడు ఎంత కృప కలిగిన వాడండి, దేవుడు ఎంత ప్రేమ కలిగిన వాడండి, ఆయన మహిమ ఎంత గొప్పది. ఆయన వాక్యం ఏ చెవిలో పడుతుందో, ఆయన చెవిలో ఎవరి గురించి విజ్ఞాపన చేయబడుతుందో వారి జీవితంలో దేవుడు ఎంతగా మారుస్తున్నాడో. పై స్థాయిలో ఉన్నటువంటి అధికారి అయినప్పటికీ కూడా ఆమె దేవుని సేవకుడు అని అనగానే నాలో వయసులో చాలా పెద్ద ఆమె, సుమారు యాభై అరవై ఏళ్ల వయసు ఉన్నప్పటికీ ఆమె కూర్చున్నటువంటి కుర్చీలో నుంచి లేచి నిలబడి చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడారు, చాలా గౌరవంగా. దేవుని బిడ్డలారా, ఒక్క మాట మనం ఆలోచిస్తే ఈరోజు దేవుడు ఏమీ లేని వారికి కాదు, అన్ని ఉన్న వారికి కూడా అవసరం. దేవుడు వారికి చేస్తున్న మేలు ఎంత గొప్పదనంటే, ఆ అధికారి హోదాలో ఉండి ఆ తల్లిగారు మాట్లాడనమాట, దేవుడు మా జీవితంలో చాలా కార్యాలు చేశాడండి, ఎంత కృప కలిగిన దేవుడండి, దేవుడు కృపను కొనియాడాలి మనము కూడా. కాబట్టి ఈరోజు ఈ లోకంలో హోదాలు, ధన సంపదలు, ఆస్తి, వ్యాపారాలు, ఉద్యోగాలు అనేవి ఉండాలి. సంపాదించుకోండి, మీరు కష్టపడండి, మీరు సంపాదించుకోండి, మీ కష్టార్జిత వర్ధిల్లాలని దేవుణ్ణి అడగండి. మీ ఉద్యోగాలు రావాలని, వ్యాపారాలు దీవించబడాలని, మీకు కలిగిన ప్రతి దానిలో దేవుని దీవెన సహాయం అడగండి. ఆయన మీకు సహాయం చేస్తాడు, ఖచ్చితంగా మిమ్మల్ని దీవిస్తాడు. అయితే ఆయన కృప మనకు ఉండాలి. మన వెనుకున్న దానిని బట్టి, మనకి ముందున్న దానిని బట్టి మనం కాస్త గర్వంగాను కాస్త అహంకారంగాను మనం మాట్లాడి దేవుని కృపను దూరం చేసుకుంటే మన జీవితంలో దేవుని ఆశీర్వాదాన్ని పొందలేం. ఇప్పుడు నేను ఒక మంచి ఆహ్లాదకరంగా ఉన్నటువంటి ఒక ప్రాంతం నుంచి నేను వాక్యం అందిస్తున్నా. గత వారం ఒక చోటకెళ్ళి నేను అలాగే ఒక మంచి ప్రదేశంలో నేను దేవుని వాక్యం రికార్డ్ చేసుకుంటున్నప్పుడు, ఇలాగ లైవ్ చెప్తున్నప్పుడు ఒక ఆయన వచ్చి ఏం చేస్తున్నారు అన్నాడు. ఏం లేదు సార్, చిన్న చిన్న రికార్డ్ చేసుకున్నామంటే అర్జెంట్గా మీరు తీసి వెళ్ళిపోవాలన్నాడు. ఒక చేతిలో బైబిల్ చూశాడు. ఒకవేళ దేవుని వాక్యం నేను చెబుతున్నానని అని నచ్చలేదేమో, అది ఆయన వ్యక్తిగతం. కానీ కొందరైతే ఉన్నారు వ్యతిరేకించేవాళ్ళు, కానీ అందరూ దేవుని కృప కనిపెట్టుకున్న వారు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి ప్రభువుని ఎరిగిన బిడ్డగా నీవింకా దేవుని కృప కనిపెట్టుకుంటే దేవుని బిడ్డలారా, నువ్వు ఆశీర్వదించబడతావు. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి కనాను ప్రయాణంలో ప్రయాణంలో వారు దేవుణ్ణి ఎంతవరకు కనిపెట్టారు? దేవుని కృప అసలు వారు పొందుకున్నారా? ఒక తరము తరమే ఒక తరము తరమే నలభై ఏళ్ళు అరణ్యములో అరణ్యవాసం చేసి అరణ్యములో ఎండు టాకులలో రాలిపోయినటువంటి సందర్భం మనం జ్ఞాపకం చేసుకుంటే, వారు పిలువబడినప్పుడు దేవుడు కృపతో పిలువబడ్డారు. వారు పిలువబడినప్పుడు దేవుడు కృపతో పిలువబడి దేవుని అద్భుతాలు ఎర్ర సముద్రం దాటే వరకు ఎన్నెన్ని అద్భుతాలు వారు చూశారు. కానీ విచిత్రము, వారు దేవుని కార్యాలు చూస్తూ ఉండి దేవుని కృపను వారు మర్చిపోయారు, దేవుని ప్రేమను వారు మర్చిపోయారు. మానవ జాతి యావత్తు కూడా కనుక ఒక్కరిలో కూడా నీతి లేదు అనే మాట ఏర్పడుతుంది. నీతి ఎందుకు లేదనంటే, నీతి అనగా జరిగిన మేలు మరిచిపో మర్చిపోకుండా ఉండడమే నీతి, దేవునికి నమ్మకంగా ఉండడమే నీతి, నోటిలో యథార్థత మాట్లాడడమే నీతి, సత్యముగా జీవించడమే నీతి. కానీ ఆ ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశం నుంచి దాటి అగ్ని కొలిమి లాంటి ఆ స్థితి నుంచి దాటి వారు ఎర్ర సముద్రము దాటి బయటకు వచ్చిన తర్వాత శత్రువుని తమ కళ్ళెదుటి దేవుడు సంహరించిన చూసి కూడా వాడు మాట్లాడిన మాట నీరు లేవని దేవుడి మీద సనిగారు. చల్లని మేఘస్తంభం కింద నడిపిస్తున్నాడు. ఏ అరణ్యములోనైతే వారు అగ్ని కొలిమి లాంటి ఆ బ్రతుకులు కొలిమిలో పడినటువంటి దాని వల్లే బతికారో, అదే అరణ్యాన్ని దాటి వస్తున్నప్పుడు వేడి తగలకుండా కాపాడినటువంటి దేవుని కృప వారు కనిపెట్టగలిగారా? ఆ సహారా ఎడారి అంచునున్నదే ఈజిప్ట్ ఇజ్రాయెల్ దేశాలు. ఆ ఎడారిలో ఈజిప్ట్ పట్టణం కట్టబడింది. ఆ రాజ్యంలో వారు కొలిమి లాంటి బతుకు బతికారు. శత్రు రాజు చేతుల్లో బానిసలుగా, అలాగే వాతావరణానికి వేడి ఒక్కపోతకి చాలా బాధపడ్డారు. రాత్రి విపరీతమైన చలికి చాలా ఇబ్బంది పడ్డారు. కానీ ఆ సముద్రం దాటి వచ్చిన తర్వాత దేవుడు వారి తల మీద చల్లని మేఘస్తంభాన్ని, వారికి దేవుడు రాత్రి అగ్ని స్తంభాన్ని ఇచ్చి, వారు కొన్ని వందల ఏళ్ల అరణ్యములో ఆ బతుకుతూ ఎండవేడి తట్టుకోలేని జీవితంలో నుండి పగటి కాలం ముందు చల్లటి మేఘస్తంభాన్ని వారి తల మీద ఉంచితే, రాత్రి అగ్ని స్తంభాన్ని ఉంచితే, ఇక్కడ ఆ ఆ ఎడారి ప్రాంతంలో రాటిల్ స్నేక్లు అంటే ప్రమాదకరమైన సర్పాలు ఉంటాయి. ఆ సర్పాలు అరణ్యంలో ఇసుక దిబ్బల్లో దాక్కుని ఉంటాయి. వారు నడుస్తున్నప్పుడు, రాత్రి బస చేస్తున్నప్పుడు ఆ అరణ్యములో ఆ రాళ్ల గుట్టలు, ఇసుక దిబ్బల మధ్య తేళ్లు, పాములు లాంటివి వారిని బాధ పెట్టకుండా, వారిని గాయపరచకుండా దేవుడు వారి తల మీద రాత్రి అగ్నిస్తంభం పెట్టాడు. పగటి కాలము మేఘస్తంభం, చల్లటి మేఘస్తంభం పెట్టాడు. ఇంత క్షామకరమైన స్థితిని, ఇంత భద్రత కలిగిన జీవితాన్ని అనుభవిస్తున్నా కూడా వారి దేవుని మీద సనిగారు అని అంటే దేవుని కృపని మానవుడు ఎంత త్వరగా మర్చిపోతాడు చూడండి. దేవుని కృపని మానవులు ఎంత త్వరగా విడిచిపెట్టేస్తారో చూడండి. ఈ రోజు దేవుడు మాట్లాడుతున్న మాట, వారు అరణ్యమందు దేవుణ్ణి శోధించారు, వారి హృదయాలను కఠినపరుచుకున్నారు. దేవుడు చాలా సందర్భాల్లో మోషేతో అంటాడు, నువ్వు తప్పుకుంటే వాళ్ళని చంపేస్తా, నీకు సంతానం ఇచ్చి వాళ్ళ కానాదేశం ఇస్తా వాగ్దానం అంటాడు. వారిని బ్రతకమని చెప్పిన దేవుడే వారిని తీసేయబోతున్నాను అని విసిగిపోయాడంటే దేవుని బిడ్డలారా, దేవుడు నీ విషయంలో విసిగిపోయేలాగా ఉండొద్దు. దేవుడు నీ విషయంలో వేదన పడేలాగా, దేవుడు నీ విషయంలో చాలా ఆయనకి నీ మీద నిర్లక్ష్యం అనేది రానియకుండా చూసుకోవాలి. ఎందుకంటే బిడ్డలారా, ప్రభు నీ కొరకు ఆయన ఎన్నో చేశాడు. వారి జీవితంలో ఆశీర్వాదాన్ని అనుభవించలేదు, వాగ్దాన భూములు వారు ప్రవేశించలేకపోయారు. ఇది చాలా దురదృష్టం. దేవుడు వారిని ఆశీర్వదిస్తానని వాగ్దానం ఇచ్చిన ఆ వాగ్దానం పొందుకోవడానికి దేవుని కృపకై విధేయత కనబరచకపోవడము చాలా దురదృష్టకరము. విధేయత కనబరుచుంటే నిజంగా ఎంత దీవించబడేవాళ్ళు. ఆ యొక్క విధేయత కనబరుచుంటే ఎంత దీవించబడేవారు. ఈ రోజున తమ ప్రవర్తనని దేవుని వాక్యానుసారంగా, దేవుని ఆత్మానుసారంగా మార్చుకోలేక చాలా మంది తమ జీవితాలలో దేవుడిచ్చిన వాగ్దానాలు పోగొట్టుకున్నారు. దేవుడి వాక్యం అంటుంది, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చింది. దేవుడు నిన్ను అంటున్నాడు, లే, నీ స్థితి మార్చుకో, నీ తలంపులు మార్చుకో, నీ ఆలోచనలు మార్చుకో, నీ ఉద్దేశాలను మార్చు, నీ ప్రవర్తన తీరు మార్చు, నీ విధానాలు మార్చు, నీ మీద వెలుగు ఉదయిస్తుంది అంటున్నాడు. అబ్రాహాముతో కూడా దేవుడు అదే చెప్పాడు కదా, నీ ఉన్న దేశంలో జనులు బయటకు వస్తే నేను దీవిస్తాను అన్నాడు. ఉన్న చోటే నీవు ఉండి, ఉన్న ఆలోచన మార్చుకోకుండా, ఉన్న తలంపులు మార్చకుండా, ఉన్న ఉద్దేశాలు మార్చుకోకుండా నీవు అలాగే ఉండి దేవుడిని దీవించయ్యానంటే, దేవుని బిడ్డ, లూకా సువార్తలో ఒక విందు ఏర్పాటు చేసినటువంటి ఒక ధనవంతుడు ఆ విందుకు వచ్చిన వారికి గుమ్మమ్మ దగ్గర తెల్లని వస్త్రాలు ఇప్పించాడంట. వారిని శుభ్రంగా స్నానాలు చేపించి. ఆ తెల్లని వస్త్రాలు దేనికోసం అంటే, ఆయన ఇచ్చే విందులోకి వెళ్ళాలంటే శుభ్రం చేసుకుని తెల్లని వస్త్రాలు పరిశుద్ధంగా వెళ్ళాలి. ఆయన ఆ విందు ఇచ్చినప్పుడు గేటు దగ్గర తెల్లని వస్త్రాలు ధరించమని చెప్తారు. తెల్లని వస్త్రాలు ధరించకుండానే ఆ లోపలికి వెళ్ళాడు. ఈలోగా జరిగింది ఏంటంటే, ఆ ధనవంతుడు వచ్చాడు. ఆ అతను ఆ భోజనపు శాలలోకి వెళ్ళినప్పుడు అందరూ చక్కటి తెల్లని వస్త్రాలు వేసుకుని చక్కటి పరిమళం గుబాయించేలాగా చక్కగా అందంగా ఆ తెల్లని వస్త్రాలు ధరించి కనబడుతుంటే, ఎవరో ఆ ప్రాంగణంలో ఒక మూల ఒక వ్యక్తి మురికి బట్టలు వేసి కనపడ్డాడు. పిలిచి అడిగాడు, అందరికి తెల్ల బట్టలు ఇవ్వబడ్డాయి, నీవు మురికి బట్టలతోనే ఎందుకున్నావు, ఎందుకు శుభ్రం చేసుకోలేదనంటే అతడు మౌని ఉన్నాడు. నియమాన్ని నిబంధన మీరి దొరికిపోయాడు. ఈ రోజు దొరికిపోయిన వాడు మౌనంగా ఉండడం తప్ప చేసేది ఏముంటది? అతడు దేవుడి నిబంధన గైకొనలా. అనగా ఆ అధికారి, ఆ నాయకుడు, ఆ యొక్క ధనవంతుడు ఇచ్చిన విందుకి రావాల్సిన విధంగా అతను రాలేదు కనుక అతడు నియమాన్ని ఉల్లంఘించాడు. ఎందుకు స్నేహితుడా ఇలా చేసేవేంటనంటే మౌని అన్నాడు. ఆ రా అతనికి అర్థమైంది, అతను జైలు చెరసాల్లో వేయించాడని ఉంది. దేవుని బిడ్డారా, దేవుడు తన రాజ్య తన రాజ్యంలోనికి మన ఆహ్వాని ఆహ్వానిస్తున్నాడు. దేవుడు తన రాజ్యంలోనికి మనల్ని ఆహ్వానిస్తున్నాడు.
దేవుడు మన కుటుంబంలోనికి ఆయన రావాలని కోరుకుంటున్నాడు. నీ జీవితంలోకి ఆయన ఉండాలని కోరుకుంటున్నాడు. నిన్ను ఆయనతో పాటు ఉంచుకోవాలని కోరుకుంటున్నాడు. ఇవన్నీ మనం చూస్తే కనుక దేవుడు నీ దగ్గర రావాలన్నా, నీవు ఆయనతో ఉండాలన్నా, దేవుడు నీకు వాగ్దానం ఇచ్చి దాన్ని నెరవేర్చాలన్నా, ఆ వాగ్దానం నువ్వు అనుభవించాలన్నా దేవుని కృప మనకు అవసరం. కనుక తన స్థితిని మార్చుకుని ఆయన ఎద్దకు రావడం మనకు అవసరం. నీ స్థితి మార్చుకో, నీ తలంపులను మార్చుకో, నీ ఆలోచనను మార్చు. లెమ్ము, తేజరిల్లెమ్ము, నీకు వెలుగు. లేచి నిలబడితే నీకు వెలుగు. లేచి నీ స్థితి మార్చుకుంటే నీకు వెలుగు. నీ ప్రవర్తన అంతటికి ఆయన అధికారానికి లోబడు. అబ్రాము లోబడ్డాడు, దీవించబడ్డాడు. కనుక దేవుని బిడ్డలారా, ఆనాడు సుమారు ఇరవై లక్షల మంది ఐగుప్తు దేశం నుంచి బయలుదేరితే ఆ బయలుదేరిన వారిలో ఇద్దరే కదా కనాను దేశంలో అడుగుపెట్టింది. ఆ కాలేబు, యెహోషువ వీరిద్దరే కదా ఆ దేశంలో అడుగుపెట్టింది. వీరిద్దరికే విధేయత. ఇన్ని లక్షల మందిలో వీరిద్దరికే విధేయత ఉన్నది. సమస్యలు ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవుడు మరలా నేను ఆశీర్వదించబోతున్నాడు. కాబట్టి లేచి తేజరిల్లు, దేవుడు వెలుగు నీ మీద ఉదయిస్తుంది. నువ్వు కోల్పోయినవన్నీ ఇవ్వడం దేవుడికి ఇష్టం. నీ ఓటములో జయమివ్వడం దేవుడికి ఇష్టం. నీ నిందల్లో ఘనత ఇవ్వడం దేవుడికి ఇష్టం. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ సహోదరులారా, ప్రియ తల్లి, తల్లి సమానులు, తండ్రి సమానులారా, ప్రియ పెద్దలారా, దేవుని ప్రేమను బట్టి, దేవుని కృపను బట్టి మిమ్మల్ని బ్రతిమలాడుతూ దేవుడి నామములో ప్రేమతో మీకు చెప్పే మాట, మీ స్థితిని, మీ ఆలోచన విధానాన్ని, మీ తలంపుల విధానాన్ని మార్చి ఆయన అధికారాన్ని మనం ఒప్పుకున్నట్లయితే నీకు వెలుగు కలుగుతుంది. నువ్వు తేజరిల్లుము, నువ్వు ఆశీర్వదించబడుము.